మార్లవాయి గ్రామంలో మానవతామూర్తులైనటువంటి ప్రొఫెసర్ haimendorf, బెట్టి ఎలిజబెత్ దంపతుల యొక్క
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
38వ వర్ధంతి కార్యక్రమానికి ఖానాపూర్ ఎమ్మెల్యే వెడమ బొజ్జుతో పాటు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్లు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా హాజరై ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రస్తుతం మనతో పాటు ఖానాపూర్ ఎమ్మెల్యే వెడమ బొజ్జు గారు ఉన్నారు. వారిని తెలుసుకుందాం. ఈ యొక్క ప్రొఫెసర్ haimendorf యొక్క చరిత్ర ఏంది, అసలు ఈ వర్ధంతి కార్యక్రమాన్ని ప్రతి ఏటా ఆదివాసీలు సాంప్రదాయ రీతిలో ఎందుకు ఘనంగా జరుపుకుంటున్నారు?
వాస్తవంగా haimendorf గురించి మీకు తెలియంది కాదు. ఆ రోజుల్లో కుమ్రం భీం జల్ జంగల్ జమీన్ కోసం పోరాటం చేసినప్పుడు ప్రత్యేకించి అధ్యయనం చేయడానికి విదేశాల నుండి వచ్చి ఇక్కడ ఈ ప్రాంతంలో నివాసం ఏర్పాటు చేసుకొని రోడ్లేని గ్రామాలను కూడా ప్రత్యేకించి సందర్శించి మరి ఆ గ్రామాలలో ఉన్నటువంటి సమస్యలు అసలు ఏంటిది, కుమ్రం భీం ఎందుకు పోరాటం చేసిండ్రు, నైజాంలకు వ్యతిరేకంగా తిరగబడాల్సిన అవసరం ఏముందని పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన విషయం అందరికీ తెలుసు. ఆ అధ్యయనంలో తెలిసింది ఒకటే, జల్ జంగల్ జమీన్ వీళ్ళకి కావాలి ఉండడానికి ఇల్లు కావచ్చు, తాగడానికి నీళ్ళు కావచ్చు, భూమి కావచ్చు, అడవి కావచ్చు, ఇవన్నీ కూడా హక్కులు కావాలనే ఆలోచనతో haimendorf ఆ రోజుల్లో పనిచేయడం అనేది జరిగింది. పనిచేసే క్రమంలో తను ఆదివాసుల మీద ప్రత్యేకించి అధ్యయనం చేసి రిపోర్ట్ని సబ్మిట్ చేయడం, దాంతోపాటు ఆదివాసుల హక్కులు కావచ్చు, చట్టాలు కావచ్చు, వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ని బేస్ చేసుకుని అవన్నీ కూడా రావడం. అప్పటి నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు కూడా ప్రతి జనవరి 11 నాడు haimendorf బేటీ ఎలిజబెత్ యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఆనవాయితీగా నిర్వహిస్తూ వస్తున్నారు. వాళ్ళు చనిపోతే కూడా వాళ్ళ యొక్క అస్థికలను కూడా ఇక్కడ తీసుకొచ్చి ఖననం చేసి ఇది చేయడం, దాంతోపాటు వాళ్ళ కొడుకు పేరు కూడా లచ్చు పటేల్ పేరు పెట్టడం. అంటే ఆ రోజులు నిజంగా క్రిస్టియన్స్ మిషనరీస్ ఈ ప్రాంతానంతా కూడా అతను ఆ రోజుల్లో చాలామందిని మత మార్పిడి చేసే అవకాశం ఉండే, కానీ అట్లా కాకుండా తనే ఆదివాసీల పక్షాన మారి నేను కూడా ఒక ఆదివాసీనే లాగా అతను జీవించడం, ఆదివాసులతో కలిసిపోవడం, తను చనిపోయిన వాళ్ళ పిల్లల పేర్లు ప్రత్యేకించి గ్రామం పటేల్ పేరు పెట్టడం, ఇవన్నీ కూడా చేసే క్రమంలో ప్రత్యేకించి యొక్క haimendorf యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నాం. గతంలో ప్రభుత్వంలో కొంత సహకారం చేయడం కావచ్చు, ఈసారి కావచ్చు, ఈసారి ఈరోజు కూడా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు వచ్చేది ఉండే, కానీ ఇతర కార్యక్రమాల వల్ల ఇతర రాష్ట్రాలు వెళ్ళడం అనేది జరిగింది, రాజస్థాను. దాంతో ఈరోజు ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కోవలక్ష్మి గారు, అదేవిధంగా స్థానిక ఎంపీ నాగేష్ గారు, నేను స్వయంగా వచ్చేసి నివాళులర్పించేసి మరి ఈ కార్యక్రమాన్ని పార్టిసిపేట్ కావడం అనేది జరిగింది. తప్పకుండా భవిష్యత్తులో కూడా ప్రభుత్వ పరంగా ఏ అవసరాలు కావాలన్నా వాళ్ళు ఒక డిపిఆర్ రూపంలో కావాలని నేను కోరడం అనేది జరిగింది. తప్పకుండా ఈ సెషన్ని కూడా ప్రత్యేకించి వచ్చే వర్ధంతి కల్లా ఈ గ్రామంలో లేని సమస్యలు పరిష్కారం చేశాం అనేటట్టు ఈరోజు స్పష్టమైన అప్లికేషన్ తయారు చేయాలని చెప్పడం అనేది జరిగింది. కాబట్టి గ్రామాల అభివృద్ధి విషయంలో ప్రజాప్రభుత్వం చాలా ముందుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఏదైతే నిన్న సీఎం ఎదుట మరి ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ఆదివాసులతో పాటు రాష్ట్రంలో ఉన్న ఆదివాసీ నేతలందరినీ కూడా, ప్రజాప్రతినిధులందరినీ కూడా కలిసి చర్చించారు. అసలు సీఎం ఏ విధంగా స్పందించారు? ఏ సమస్యలు ఎక్కువగా మీరు సీఎం దృష్టికి తీసుకొచ్చారు?
నిజంగా సీఎం గారికి రెండు చేతులెత్తి దండం పెడుతున్నాం. ఎందుకంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు కూడా ఏ ముఖ్యమంత్రి కనీసం వాళ్ళ దగ్గర వెళ్ళి కూర్చొని మాట్లాడే వాళ్ళ సమస్యను పరిష్కారం నాదుడే లేకుండా పోయిండు. సరే, గతంలో నందమూరి తారక రామారావు గారు ప్రత్యేకించి మన ప్రాంతంలో పర్యటించి కొన్ని గ్రామాలు పడుకోవడం కావచ్చు, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం కావచ్చు. తదనంతరం ఏ ముఖ్యమంత్రి కూడా రాలే. సరే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర పాలకులు ఉన్నారు, వాళ్ళు వివక్షత చూపెట్టారు అని పక్కన పెడదాం. కానీ ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అయినా తెలంగాణ ప్రాంతంలో ఉండే ఆదివాసుల విషయంలో కనీసం ఆ 10 సంవత్సరాల కాలం సరే ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్యాయం జరిగింది, మనకు సపరేట్ తెలంగాణ ఏర్పడైంది, కనీసం ఆదివాసుల సమస్య ఏంటిది, మిగతా వెనుకబడిన తరగతుల యొక్క సమస్యలు ఏంటిది అనేది తెలుసుకునే నాదుడు కనీసం పిలిచి మాట్లాడిన నాదుడు లేకపోయాడు. పోయినసారి కూడా అధికారంలో ఉన్నప్పుడే 2017లో పెద్ద ఎడ్యుకేషన్ జరిగింది. కనీసం ఆ రోజుల్లో అయినా కనీసం పిలిపించి అసలు ఆదివాసులకు ఆక్రోశం కోపం ఇవన్నీ ఎందుకు అని కనీసం పిలిపించిన మాట్లాడిన దాఖలాలు కూడా లేవు. కానీ ఈరోజు ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అతను ఒక మాట చెప్తే ఆ మాటకు కట్టుబడి ఆ రోజులు ఇంద్రవెల్లి అమరవీర స్తూపం దగ్గర సభ పెట్టడం అదొక స్ఫూర్తి. ఆ స్ఫూర్తితోటి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడింది. తప్పకుండా ఆ ప్రాంతాన్ని కూడా డెవలప్మెంట్ చేస్తానని, స్మృతివనం చేస్తానని దాన్ని చేయడం, దాంతోపాటు ఇప్పటికే 2-3 సార్లు మన ప్రాంతానికి స్పెసిఫిక్గా వచ్చిపోవడం, అదేవిధంగా నిన్న ఏదైతే ఆదివాసులందరినీ కూడా జైనూరు ఏదైతే ఇన్సిడెంట్ జరిగింది, జరిగే క్రమంలో నేను గతంలో ఒక నెల రోజుల క్రితం వాళ్ళందరినీ కూడా తీసుకెళ్లే క్రమంలో మీతో పాటు మిగతా వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి అధికారులతో సహా కొన్ని సమస్యలు అప్పుడప్పుడే పరిష్కారం కావాలి అనే ఆలోచనతో ఆ రోజు మాటిస్తే, మరి నిన్న మేము చెప్పిన వెంటనే నిన్న వాళ్ళందరినీ కూడా ఆహ్వానించడం, దాంట్లో ఆదివాసీ సంబంధించిన డెలిగేట్స్ చాలా ఇంపార్టెంట్, చాలా వృద్ధుల్ని కూడా రాజ్ సెంటర్ జిల్లా మిడిల్ కావచ్చు, దాంతోపాటు ఆదివాసీ జాతీయ నాయకులు కావచ్చు, కొంతమంది ప్రొఫెసర్ కావచ్చు, కొంతమంది టీచర్స్ కావచ్చు, కొంతమంది ఉద్యోగాల్ని కలిపి నిన్న తీసుకెళ్ళి కల్పించడం జరిగింది. అందులో సీఎం గారు ఎంత స్పష్టంగా చెప్పారంటే, అంటే మేము మొదటిసారిగా కలిసినప్పుడు కూడా వాళ్ళకు ఆ రకమైన హామీ ఇచ్చారు. నిన్న అధికారులతో పాటు కూర్చున్నప్పుడు కూడా చాలా స్పష్టమైన హామీ చేయడం జరిగింది. ఈరోజు ఆదివాసులు కూడా సమస్యలు ఏంటిది, ఈరోజు పోడు వ్యవసాయం కావచ్చు, దాంతోపాటు ఐడియాలే కావచ్చు, అదేవిధంగా మిగతా అన్ని అంశాలు కావచ్చు, చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే మీరు పోరాటాలు చేయండి, కాదంటలేం, కానీ ఏ రకమైన పోరాటాలు చేయాలి ఒకసారి ఆలోచన చేయండి. పోరాటాలు చేసేదానికంటే ముందు మీకేం కావాలో నా దగ్గర అడగండి, నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. కాబట్టి మీరు రోడ్డు మీద వచ్చి ధర్నాలు ఇవ్వ చేసేదానికంటే తప్పకుండా నా దగ్గర రండి, మీకు టైం ఇస్తా. సంవత్సరానికి 4 టైంలు, 4 నెలలకు ఒకసారి నేను మీటింగ్ మీతో పెడతా, అది కంపల్సరీ చేస్తానని చెప్పడం జరిగింది. దాంతోపాటు వ్యవసాయానికి సంబంధించిన 100% సబ్సిడీతో సోలార్ పవర్ పంప్ సెట్ ప్రతి కుటుంబానికి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇస్తారని చెప్పడం అనేది జరిగింది. దాంతోపాటు 3 ఫేజ్ కరెంట్ లైన్ కావచ్చు, మిగతా డెవలప్మెంట్ కావచ్చు, అగ్రికల్చర్ సంబంధించింది. అదేవిధంగా ఆదివాసులకు ఇల్లు లేవంటే ప్రతి నియోజకవర్గానికి 3500 ఇల్లు ఇస్తే స్పెసిఫిక్గా సీఎం కోట కింద ఐటీడీలకు ప్రత్యేకించి నాది ద్వారా ప్రతి ఆదివాసికి చేరేటట్టు ప్రతి ఒక్కరిని కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని నిన్న చెప్పడం అనేది జరిగింది. దాంతోపాటు మా మంది చాలామంది యువత చదువుకున్న నిరుద్యోగులు ఉంటున్నారు. ఆ 10 సంవత్సరాలు ఉద్యోగాలు రాలే, కనీసం ఇప్పుడైనా ఉద్యోగాలు రావాలంటే మన వాళ్ళ కోచింగ్ సెంటర్లు అవసరం. అందుకే హైదరాబాద్ కేంద్రంగా ఒక మహిళల కోసం, ఒక పురుషుల కోసం 2 కోచింగ్ సెంటర్లను ఏర్పాటు చేసుకొని ఇమీడియట్లీ భవనాలతో సహా ఏర్పాటు చేయాలనే ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది. దాంతోపాటు కుమ్రంభీం అందరికీ తెలుసు, ఆ రోజు స్వాతంత్ర పోరాటం వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ఈ ప్రాంతంలో నిజాములకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వ్యక్తి కుమ్రంభీం. సరే, కేసీఆర్ గారు వచ్చి జోడేఘాట్ చేసామని, జోడేఘాట్లో మేము మ్యూజియం అన్నారు. మ్యూజియంలో పోతే మనకి ఏం కనబడే, అవి పాత వస్తువులు ఇవి అక్కడ జమ చేసినవి కనబడతాయి తప్ప కొత్త తరం ఏం కనబడదు. కేవలం ఒక స్ట్రక్చర్ని నిర్మించారు తప్ప మిగతా ఎలాంటి డెవలప్మెంట్ చేయలే. అందులో కూడా గౌరవ ముఖ్యమంత్రి మళ్ళా ఆ ఇండ్ల పంపురం కావాలని డబ్బులు ఇచ్చడం, దానికి కనీసం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అధికారికంగా కావచ్చు, ప్రభుత్వాన్ని రాష్ట్ర పుస్తకాలుగా చేస్తారనుకున్నాం, చేయలే. కానీ నిన్న స్వయంగా సీఎం గారు కుమ్రంభీం యొక్క వర్ధంతి జయంతిలేని ప్రభుత్వ పరంగా అధికారికంగా నిర్వహిస్తున్నాం, జీవో ఇమీడియట్లీ రిలీజ్ చేయాలని నిన్ననే అధికారులకు ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది. దాంతోపాటు మిగతా డెవలప్మెంట్ యాక్టివిటీస్ మా మీద చాలా కేసులు ఉన్నాయి, నా మీద 52, 55 కేసులు ఉన్నాయి. హస్నాపూర్ ఇన్సిడెంట్ కావచ్చు, దాని తర్వాత మిగతా చాలా చోట్ల ఎజిటేషన్లో అయిన కేసులు, ఇవన్నీ కూడా ఉద్యమపరంగా అయినాయి. కాబట్టి ఒక మానవత దృక్పథంతో హ్యూమనిటీ గ్రౌండ్స్ కింద ఆ కేసులన్నీ కొట్టివేయడానికి ప్రయత్నం చేస్తాం అని మంత్రి గారి యొక్క ఆదేశాలు జారీ చేసి ఎస్పీల ద్వారా రిపోర్ట్ని అడగండి, ఇమీడియట్లీ అవన్నీ కూడా ఇది చేయాలి. అవసరమైతే చట్టసభలో, శాసనసభలో ఒక అంశాన్ని ప్రవేశపెట్టైన వాటిని అన్నిటి కూడా రద్దు చేస్తామని మాట ఇవ్వడం అనేది జరిగింది. అమాయకులు పాపం కాబట్టి అవి వ్యక్తిగతమైన క్రిమినల్ కేసు పక్కన పెడితే ఇట్లాంటి ఉద్యమపరంగా కేసుని కంపల్సరీ ఇచ్చేద్దామని చాలా స్పష్టంగా సీఎం గారు చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా మిగతా హెల్త్, ఎడ్యుకేషన్, అగ్రికల్చర్, అదేవిధంగా ఉద్యోగం, ఎంప్లాయ్మెంట్, ఐడియల్ స్ట్రెంథనింగ్ చేసే విషయమే కావచ్చు, మిగతా అన్న చాలా రకాల 10 నుంచి 20 వరకు అంశాలని చాలా స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. కాబట్టి నేను కోరుకునేది ఒకటి, ఆదివాసీ పెద్దల్ని కూడా ప్రభుత్వాలు చేస్తున్నప్పుడు మనం అడుగుదాం, చేయనప్పుడు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి స్వేచ్ఛ ప్రజాస్వామ్యాన్ని కల్పించిండ్రు, ధర్నాలు చేయొచ్చు, రాస్తాలు చోకరు, ఇంకేమైనా చేసుకోవచ్చు, అది చేయనప్పుడు. కానీ చేస్తామని ఆహ్వానించేటప్పుడు కంపల్సరీ దాన్ని మనం పాటించాలి, ఆ రకంగా మనం ముందుకెళ్ళాలి. కంపల్సరీ మన అందరి లక్ష్యం ఒకటే, మన ప్రాంతాలన్నీ కూడా డెవలప్మెంట్ కావాలి, రోడ్లు డెవలప్మెంట్ కావాలి, సీసీ రోడ్లు కావచ్చు, మిగతా ఇంక తాగునీరు కోసం స్పష్టంగా నెల రోజుల లోపల రిపోర్ట్ కావాలి. షెడ్యూల్ ఏరియా ఎక్కడ కూడా తాగునీటి సమస్య ఉండదు. ఎండాకాలం కల్లా పూర్తి స్థాయిలో సంపూర్ణమైన నీటి సౌకర్యం కల్పించాలని కూడా అధికారులను ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. రాయ్ సెంటర్ జిల్లా వ్యాప్తంగా మన adilabad జిల్లా 120 ఉంటే ప్రతి రాయ్ సెంటర్ బిల్డింగ్కి మనం బిల్డింగ్లు శాంక్షన్ చేద్దాం, దానికి సంబంధించిన రిపోర్ట్ కూడా ఇవ్వాలని. అదేవిధంగా మన వాళ్ళకి జియో నెంబర్ 3 కొట్టుడు పోయింది, మన వాళ్ళకి ఉద్యోగాలు వస్తలేవంటే దాని ప్లేస్లో మనం ఏం చేయొచ్చు, ఆల్టర్నేట్గా ఆదివాసీ గ్రామాల్లో ఏం చేయొచ్చు అంటే ఎడ్యుకేషన్ యాక్ట్ సెంట్రల్ భాషా ప్రతిపాదికన టీచర్లు నియమించవచ్చు. ఆ రకంగా చేస్తే గోండు విలేజ్లో గోండు టీచరు, ప్రధాన విలేజ్లో ప్రధాన టీచరు, అదేవిధంగా నాయక్పూర్ దాంట్లో నాయక్పూర్ టీచర్, లంబడి దాంట్లో లంబడి, ఈ రకంగా చేయడం వల్ల మన వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయని ఒక సదుద్దేశంతో మేము ఎమ్మెల్యేందరం కూడా ఆలోచన చేసి మాట్లాడి ఆ రిపోర్ట్ చేస్తే దాన్ని కూడా అధ్యయనం చేసి ఇది చేయొచ్చా చేయకూడదా, ఇమీడియట్లీ చేయాలని రిపోర్ట్ ఇవ్వడం అనేది జరిగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా రకమైన సమస్యలు సుదీర్ఘంగా అక్కడ వచ్చిన మేధావులు కూడా అందరూ కూడా నిజంగా చరిత్రలో మేము మర్చిపోని రోజు, ఎవరు కూడా ఇట్లా మమ్మల్ని పిలిపించుకొని ఎవరు కూడా మాట్లాడలేదు. ఈరోజు మీ పక్కన కూర్చోబెట్టి మమ్మల్ని అందరూ కూడా మాట్లాడడం నిజంగా సంతోషం. స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారిగా ఇలాంటి ముఖ్యమంత్రి చూసినాం. తప్పకుండా సార్ మాకు మీ మీద నమ్మకం ఉంది, అది అయితేని చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఈరోజు అందరు రావడం జరిగింది. ఈరోజు దుర్గు పటేల్ కావచ్చు, మిగతా రాయచంద్ర వాళ్ళు కూడా వాళ్ళు ప్రెస్ మీట్లతో సహా కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారికి అభినందనలు తెలియజేయడం అనేది జరిగింది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సో ఇది మొత్తం మీద ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి ఉమ్మడి adilabad జిల్లాతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసులందరినీ కూడా మరి ఏకతాటిపై తీసుకొచ్చి సీఎంతో ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించి అందరి సమస్యలు కూడా పరిష్కరించే దిశగా చర్చించడం జరిగిందని అయితే వారు చెప్తున్నారు.
లైట్ కనబడతలేదు, ఏం కనబడుతుంది?
దీనిపై సీఎం కూడా చాలా సానుకూలంగా స్పందించి వారి సమస్యలను పరిష్కరించే దిశగా అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. వాటన్నింటిని కూడా పరిష్కరించే దిశగా కృషి చేస్తామని అయితే మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారని అయితే ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు చెప్తున్నారు. adilabad జిల్లా నుండి శైలేందర్, ABP Desam.